కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో ఆర్థిక సాయం అందలేదని వరద ముంపు బాధితులు ఆందోళనలకు పూనుకొని కార్పోరేటర్ రావాలి, మాకు అందవలసిన సీఎంఆర్ఎఫ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం రోడ్డుపై బైఠాయించారు. సుమారు 5 గంటల పాటు డివిజన్ పరిధిలోని వందలాది మహిళలు నిరసనలు తెలుపుతూ రోడ్డుపై ఆందోళనకు దిగడంతో ఘర్షణ నెలకొన్నది.
కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో ఆర్థిక సహాయం అందలేదని వరద ముంపు బాధితులు ఆందోళనకు పూనుకొని కార్పోరేటర్ రావాలి, మాకు అందవలసిన సీఎంఆర్ఎఫ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం రోడ్డుపై బైఠాయించారు. సుమారు 5 గంటల పాటు డివిజన్ పరిధిలోని వందలాది మంది మహిళలు నిరసన తెలుపుతూ రోడ్డుపై ఆందోళనకు దిగడంతో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అదేవిధంగా ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని హస్మత్పేట చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. ముఖ్యంగా హస్మత్పేట చెరువు కింద ఉన్న నాలాలను ఆనుకొని ఉన్న ముంపు ప్రాంతమైన అంజయ్య నగర్ బస్తీవాసులకు చాలా మందికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందకపోవడంతో వారు ఈ ప్రాంతానికి చేరుకొని రోడ్డుపైన నిరసనకు దిగారు. ఈ వార్త డివిజన్లో ఉన్న పలు ప్రాంతాల్లో పాకిపోవడంతో వందలాది మంది మహిళలు తరలి రావడంతో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. ఈ సందర్భంగా రాష్ట్ర బీజేవైఎం నాయకుడు అంజయ్య నగర్ నివాసి కన్నె ప్రకాష్, కూకట్పల్లి నియోజకవర్గ బీజేపీ కార్యదర్శి కె రవికుమార్ గౌడ్ ఆందోళనకు దిగిన మహిళలకు మద్దతుగా నిలబడడంతో కార్పొరేటర్ మద్దం నరసింహ యాదవ్ బాధితులకు 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించడంలో విఫలమైనాడని, నిజమైన బాధితులకు కాకుండా తనకు అనుకూలంగా ఉన్నవారికి 10,000 అందిస్తున్నాడని వారితో పాటు మహిళలు తీవ్రంగా ఆరోపించారు. ఆర్థిక సహాయం అందించే వరకు తాము ఆందోళన కొనసాగిస్తామని రోడ్డుపై బైఠాయించిన బాధితులు పేర్కొన్నారు. దీంతో బోయిన్పల్లి సిఐ కె రవికుమార్, ఎస్ఐలు కె శ్రీనివాసరావు, ఎన్ సుధాకర్ రెడ్డి, పగిళ్ల యుగేందర్, కానిస్టేబుళ్లు, మహిళా కానిస్టేబుళ్లు ఘటనా స్థలానికి చేరుకుని భారీ బందోబస్తు నిర్వహించారు.
మేము కిరాయికున్నాం, కిరాయికుంటే ఆ కిరాయిలకి ఇయ్యలే, ఓనర్లకి ఇచ్చిపోయింది సారు. మేమే ఎత్తుకొస్తున్నాం ఊకున్నాం నీళ్ళు.
మీ బస్సుకి వచ్చింది కదమ్మా, వచ్చిరా?
మా బస్సుకి వచ్చిండు, ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు, ఇయ్యలే, అందరికి
మరి మీకు ఇయ్యలే? మీరు అడగలే? మరి మీరు అడగలే?
అడిగినాం, అడిగితే కిరాయి ఓనరాలు తీసుకున్నారు, ఓనరాలు తీసుకున్నారు.
అమ్మా.
పైసలు వస్తున్నాయి కానీ మాకు అందుతలే అని కోపం వాళ్ళకి. గవర్నమెంట్ పంపిస్తుంది. మరి ఇక్కడున్న నాయకులు, ఇక్కడున్న ఆఫీసర్లు ఏం చేస్తుండ్రు? ఇంతమంది రోడ్డు మీదకి ఎక్కేదాకా మీరు ఏం చేస్తుండ్రు? నేను ఆఫీసర్కి 2 times 3 times phone చేసిన, నిన్న పోయి కలిసిన, 200 మంది ఆడవాళ్ళని తీసుకొని వెళ్ళినా, మహిళలను తీసుకొని వెళ్ళినా. అప్పుడు ఏమన్నాడు, సార్ నేను మధ్యాహ్నం మీకు 2 o'clockకి వస్తా అని చెప్పిండు. ఆయనకి ఇంకా 2 o'clock రాలేదా అని అడుగుతున్నా. మళ్ళా ఏమన్నాడు, 4 o'clock వస్తా అని చెప్పిండు. ఆ 4 o'clock అటే పోయింది. మళ్ళీ దాని తర్వాత ఇవాళ పొద్దుగాల కాల్ చేసిన, సార్ ఏమైంది సార్ అని చెప్పిన. సార్ ఏమైంది సార్, ఇవాళ మార్నింగ్ వస్తా అని చెప్పినారంటే, సార్ ఒక గంట టైం ఇవ్వండి సార్ వస్తున్నా అని చెప్పిండు. మరి గంట సేపు మీకు రాలేదా అని అడుగుతున్నా. ఈరోజు మహిళలు రోడ్డు మీదకి ఎక్కేదాకా మీరు ఏం చేస్తుంటారు అని అడుగుతున్నా. ఇప్పుడు ఇంకొకటి, ఇప్పటిదాకా నేను ఫోన్ చేస్తుంటే ఇప్పుడు చూడొచ్చు, నాది రిజెక్ట్ లిస్ట్లో పెట్టిండు. ఒక ఆఫీసర్, ఒక లీడర్ది, బీజేపీ నాయకుడిని రిజెక్ట్ లిస్ట్లో పెడతాడని అడుగుతున్నా. ప్రజల గురించి నాకు హక్కు లేదా అని అడుగుతున్నా. కొట్లాడేది నువ్వు రిజెక్ట్ లిస్ట్లో పెడితే ఇవన్నీ అడగాలని అడుగుతున్నా. ఈరోజు ఇట్లా.
ఫస్ట్ ఫ్లోర్లు ఉన్న వాళ్ళకి ఇయ్యరంటే కింద ఉన్న వాళ్ళకి వస్తారంట. నీళ్ళు రాని వాళ్ళకి కూడా ఇచ్చిర్రు. మరి అందరూ ఒకటే కదా సార్, అందరిని ఓట్లు వేయమంటలేరా? అందరం ఓట్లు వేస్తాం కదా సార్. నీళ్ళు వచ్చిన కాడ ఇయ్యలేరు, ఇయ్యలేరు, ఇచ్చిర్రు.
ఓనర్స్ ఇస్తే రెంట్ వాళ్ళు మనుషులు కాదా?
ఓనర్లు సెకండ్ ఫ్లోర్లు ఉన్న ఓనర్లకు ఇచ్చిర్రు సార్. కింద వాళ్ళకి ఇయ్యలేరా సార్ మాకు?
నువ్వు ఉండు స్వామి, వాళ్ళు చెప్పండి.
ఓనర్ వాళ్ళే ఓటేస్తుర్రా? కిరాయి వాళ్ళు ఓటేస్తలేరా?
అన్న అరే.
కాదు సార్, ఓనర్లు సెకండ్ ఫ్లోర్లు ఉంటే సెకండ్ ఫ్లోర్ వాళ్ళకు కూడా ఓనర్లు తీసుకున్నారు సార్. తీసుకుంటారు. మరి కిరాయిలు నెలకు 5,000 4,000 కిరాయి కడుతున్నాం.